వాక్యాన్ని మనము కొంచెం సేపు ధ్యానించుకుందామండి. ఆ దేవాతి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు నిజముగా ఆయన దేవుడై ఉండి, ఆయనే దేవుడై ఉన్నాడు. ఆయన దేవుడై ఉండి పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీదకి శరీరధారిగా ఆయన వచ్చాడు. ఆ యేసుక్రీస్తు ప్రభువారు మహనీయుడు. ఆ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఏ తప్పు చేయలేదు, ఏ పాపం చేయలేదు. ఏ తప్పు చేయకుండా, ఏ పాపం చేయకుండా పాపం చేసిన నీ కోసము నా కోసము ఆయన శిక్షింపబడ్డాడు. మనందరి పాపములు కూడా ఆయన మీద వేసుకొని ఆయన మన పాపముల నిమిత్తము కొట్టబడ్డాడు, మన పాపముల నిమిత్తం తిట్టించుకున్నాడు, మన పాపముల నిమిత్తం ఆయన నిందింపబడ్డాడు, మన పాపముల నిమిత్తం ఆయన దూషింపబడ్డాడు. మన పాపముల నిమిత్తమే కదా ఆయనకి ముళ్ళ కిరీటం పెట్టబడింది. హల్లెలూయా. మన పాపముల నిమిత్తము ఆయన చివరికి ప్రాణాన్ని కూడా పెట్టాడు. ఎందుకు అని అంటే ఒకటే రీజను, మనకి మనం పాపం చేస్తే ఖచ్చితముగా పాపం చేసిన వాడు అందుకు తగిన శిక్ష పడాలి. అయితే పాపము చేసి మనము శిక్ష అనుభవించి మనము మరణమైపోవడము యేసుక్రీస్తు ప్రభు వారికి ఇష్టం లేదు గనుక మన పాపము మొత్తాన్ని కూడా ఆ దేవాతి దేవుడు ఆయన మీద వేసుకున్నాడు. మన పాపాన్ని మొత్తము కూడా ఆ దేవాతి దేవుడు ఆయన మీద వేసుకొని, ఆయన మీద మన పాపాన్ని ఆయన మీద వేసుకొని ఆయన బలి అయిపోయాడు. అందుకనే చూడండి, మరియా యోసేపుతో చూడండి, దేవుడు అంటున్నాడు, దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, ఇదిగో ప్రజల పాపములని మోసుకుని వెళ్ళు గొర్రె పిల్ల. ప్రజలందరి జనులందరి పాపాలను తన మీద మోసుకొని వెళ్ళే దేవుని గొర్రె పిల్ల, జనులందరి పాపాలను తన మీద మోసుకొని వెళ్ళే ఆ దేవాతి దేవుడే మనిషి రూపంలో వచ్చాడు. కానీ జనులందరి పాపములని తన మీద వేసుకున్నాడు. జనులందరి పాపములను తన మీద వేసుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేవాది దేవుడు నీతో చెప్తున్నాడు కదా, మన పాపము దేవుడు తన మీద వేసుకున్నాడు. మన పాపము దేవుడు తన మీద వేసుకొని ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు నడుస్తూ ఉన్నప్పుడు ఇద్దరు గుడ్డి వాళ్ళు యేసయ్యని వెంబడిస్తున్నారు. వెంబడించి అంటున్నారు కదా, దావీదు కుమారుడా మమ్మల్ని కనికరించు, దావీదు కుమారుడా మమ్మల్ని కనికరించు అని యేసుక్రీస్తు ప్రభువారు వెంట పడుతున్నారు. దావీదు కుమారుడా మమ్మల్ని కనికరించయ్యా అని యేసయ్య వెంట పడుతూ ఉన్నారు.
యేసయ్య వెంట పడుతూ ఉంటే దావీదు కుమారుడా కనికరించు అని అన్నారు కదా, అని వెంట పడుతున్నారు కదా. అయితే యేసయ్య వాళ్ళు వెంట పడతా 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 ఉన్నారు. ఎక్కడి వరకు పడుతున్నారు అని అంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఒక గృహంలోనికి, ఒక ఇంటిలోనికి ప్రవేశించే వరకు కూడా వాళ్ళు అట్లాగే వెంట పడతా ఉన్నారు. ప్రవేశించిన తర్వాత వాళ్ళు వచ్చారు. వాళ్ళు యేసయ్య దగ్గరకు వచ్చి, అయ్యా మేము గుడ్డివారమయ్యా, మేము గుడ్డివారము, మాకు కళ్ళు తెరుస్తావా అని వాళ్ళు యేసుక్రీస్తు ప్రభు వారి సన్నిధిలో నిలవబడి ఉన్నారు. నిలవబడి ఉంటే యేసయ్య అంటున్నాడు కదా, ఇది నేను చెయ్యగలనని నమ్ముతున్నావా? నేను నీ కన్నులు తెరవగలనని, నీకు చూపు ఇవ్వగలనని నువ్వు నమ్ముతున్నావా? చూడండి, యేసయ్యకి తెలుసు తాను చూపు ఇవ్వగలడని, యేసయ్యకి తెలుసు ఆయన సృష్టికర్త అని. ఎవరికి తెలిసినా తెలియకపోయినా యేసయ్యకి తెలుసు, ఎందుకంటే ఆయనే దేవుడు. అయితే ఆయన అంటున్నాడు కదా, నువ్వు స్వస్థత కావాలి అని అడుగుతున్నావమ్మా, సరే, కానీ నువ్వు నమ్ముతున్నావా? నువ్వు నమ్ముతున్నావా? నువ్వు నమ్ముతున్నావా స్వస్థత కావాలి అని అంటున్నావు కదా, నువ్వు నమ్ముతున్నావా? నీకు నమ్మకం ఉందా? ఈ రోజు దేవుడు నిన్ను అడుగుతున్నాడు, నువ్వు దేవా నా కొడుక్కి ఈ స్వస్థత ఇవ్వు ప్రభువా, దేవా నా కొడుక్కి ఈ కార్యం చేయి ప్రభువా అని నీవు దేవాతి దేవుని సన్నిధిలో నువ్వు అడుగుతున్నావు కదా. ఆయన చెయ్యగలడు, కానీ ఆయన చెయ్యగలడని నీవు నమ్ముతున్నావా? ఆయన చెయ్యగలడని నీవు నమ్ముతున్నావా? నమ్మకము మనకి ఇక్కడ చాలా ప్రాముఖ్యమైనది దేవుని సన్నిధిలో. నమ్మకం అనేది దేవుని సన్నిధిలో ప్రాముఖ్యమైనది. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు గనక నమ్మితే నువ్వు నమ్మినట్లుగా నీకు కార్యం జరుగుతది. శతాధిపతి దాసుడు అతడు తన విశ్వాసాన్ని బట్టి, అయ్యా నువ్వు కనీసం నా ఇంటికి కూడా రావాల్సిన అవసరం లేదయ్యా, నువ్వు ఎక్కడ ఉన్నావు, నువ్వు ఉన్న చోటనే నువ్వు ఒక మాట మాత్రం సెలవివ్వయ్యా, నా దాసుడు స్వస్థపరచబడతాడు. అయ్యా నువ్వు రావాల్సిన పరిస్థితి కూడా లేదు ప్రభువా, ఎందుకనంటే నువ్వు రావడానికి నేను అర్హుడని కాదు, నేను అంత గొప్పవాడిని కాదు, నువ్వైతే సృష్టి కర్తవు, నీవైతే నిజమైన దేవుడవు, నీవైతే సృష్టికర్తవు నాయనా, నేనైతే అలాంటి వాడిని కాదు ప్రభువా. అందుకనే అయితే అట్లాంటి పరిస్థితుల్లో దేవాతి దేవుడు ఏమంటున్నాడు, నీ విశ్వాసం, అతని విశ్వాసాన్ని చూసి ఆశ్చర్యపడ్డాడంట. అంటే ఎంత గొప్ప విశ్వాసం, ఎంత బలమైన విశ్వాసం.
ప్రియ సహోదరి, దేవుడి ఈ దినాన్ని నిన్ను అడుగుతాడు, యేసయ్యని ఆశ్చర్యపరిచే విశ్వాసం ఉందా? యేసయ్య అంటున్నాడు కదా, ఆ ఆవగింజంత విశ్వాసం ఉంటే ఎంతో పెద్దది కాదు, ఆవగింజంత విశ్వాసం ఉంటే కొండని చూసి సముద్రంలో పడు అని అంటే పడుతుంది. నీ జీవితంలో ఉన్న కొండంత సమస్యని, ఏ సమస్య నా జీవితంలో నుండి తొలగిపో అని నీ కొండంత సమస్యతో నువ్వు విశ్వాసం, ఎంత విశ్వాసం, ఆవగింజంత విశ్వాసం పట్టుకొని ఏ సమస్య అయితే నీ జీవితంలో ఉందో, ఏ సమస్య అయితే నీ జీవితంలో ఉందో ఆ నీ సమస్యతో నువ్వు గనక మాట్లాడినట్లయితే, ఆ నీ సమస్యతో నువ్వు మాట్లాడినట్లయితే దేవాతి దేవుడు ఆ సమస్యని తీసివేయగలిగిన సర్వశక్తిమంతుడు. ప్రియ సహోదరి సహోదరుడు అదే చెప్తున్నాడు. అంత బలమైన దేవుడు చెయ్యగలడని నమ్ముతున్నావా? మనము నమ్మితే ఆయన కార్యం చేస్తాడంట. కొండంత సమస్యని కూడా కాగితం ముక్క వల్లే తీసివేయగలిగిన దేవుడు కొండంత సమస్య కూడా నీటిలో వెళ్ళిపోతదంట ఎప్పుడు ఆవగింజంత విశ్వాసం ఉంటే. కొంతమందికి ఆవగింజంత విశ్వాసం కాదండి, యేసయ్యని ఆశ్చర్యపరిచే విశ్వాసం. యేసయ్య ఆశ్చర్యపడిపోతున్నాడు విశ్వాసంలో. చాలా ఒక్కొక్క విశ్వాసం ఒక్కొక్కలాగా, కానీ యేసయ్య అంటున్నారు, నీకు ఆవగింజంత విశ్వాసం ఉన్నా గానీ కార్యం జరిగిపోతది. కానీ నువ్వు తండ్రిని ఇష్టపడాలి, తండ్రి నిన్ను చూసి ఘనపరచబడాలి, నిన్ను చూసి ఇష్టపడతాడు ఆయన. దేవుణ్ణి ఆశ్చర్యపరిచే బలమైన విశ్వాసం ఉంటే అది నిజముగా ఎంతో ధన్యకరం మనకి. ఆవగింజంత విశ్వాసం ఉన్నా చాలు, నీ సమస్య, నీ కొండంత సమస్య వెళ్ళిపోయి సముద్రంలో పడిపోతుంది, అంటే తొలగిపోతది. కానీ ఆ ఆవగింజంత విశ్వాసం ఉన్నా పర్వాలేదు, కానీ దేవుడు అంటున్నాడు కదా, ఏ విశ్వాసము? ఆ యేసయ్యని ఆశ్చర్యపరిచే విశ్వాసము కూడా ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారిని ఆశ్చర్యపరిచే విశ్వాసము. ఈ దినాలలో మన జీవితంలో మనము యేసయ్యని ఆశ్చర్యపరిచే విశ్వాసం కలిగి ఉన్నామా, లేకపోతే ఏ విశ్వాసం కలిగి ఉన్నాం? ఈ గ్రుడ్డి వాళ్ళు యేసయ్య దగ్గరికి వచ్చి, అయ్యా ఎక్కడి నుండో రోడ్డు మీద నుండి వెంట పడతా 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 వచ్చారు.
కళ్ళున్న వాళ్ళు వెంటబడితే ఓకే, గుడ్డివారు యేసయ్య వెంట పడుతూ వస్తూ యేసుక్రీస్తు ప్రభువారు వెంట పడుతూ గుడ్డివారు రావాలి అని అంటే వాళ్ళకి ఎంత కష్టమైపోతుంది. ఆ గుడ్డివారు యేసుక్రీస్తు ప్రభువారి వెంట పడుతూ రావాలి అని అంటే ఎంత కష్టం అవుతుంది. కానీ ఎంత కష్టమైనా పర్వాలేదురా, ఇప్పుడు పడదాము, మన యేసయ్య గనక మనల్ని చూశాడు అనుకో, ఆయన మనల్ని స్వస్థపరుస్తాడు. ఇక కష్టపడితే గిష్టపడితే ఈ ఒక్కసారే మనం కష్టపడేది, ఈసారి మనం కష్టపడితే ఇది తర్వాత నుండి మనము కన్నులు కలిగి చూపు కలిగి ఉంటాము అని బలమైన విశ్వాసం. హల్లెలూయా. నీ సమస్య ఇప్పుడు నీకుంది ఆ బలమైన సమస్య, ఆ బలమైన సమస్య దేవుని సన్నిధిలో విడుదల పొందుకోవడం కోసం దేవుని సన్నిధికి వెళ్ళు. దేవుని సన్నిధికి వెళ్ళడం అనేది ఈజీ కాదండి. ఈ గుడ్డివారు యేసయ్య సన్నిధికి వెళ్ళాలి అని అంటే వీళ్ళకు వచ్చిన అవరోధాలను చూడండి. వీరు గుడ్డివారు, కానీ చూపు ఉన్న వారి వెంట వీళ్ళు కూడా నడుచుకుంటూ యేసయ్య దగ్గరికి వెళ్ళాలి. ఎంత కష్టమైపోతుంది అది, ఎంత కష్టమైపోతుంది. కానీ వెళ్ళారు. ఇంకా కేకలు వేస్తున్నారు, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా నన్ను కరుణించు, దావీదు కుమారుడా నన్ను కరుణించు, దావీదు కుమారుడా నన్ను కరుణించయ్యా, దావీదు కుమారుడా నన్ను కరుణించు అని కేకలు వేస్తున్నారు. నీ సమస్య నిమిత్తము రోదన పెట్టావా దేవుని సన్నిధిలో? నీ సమస్య నిమిత్తము దేవుని సన్నిధిలో రోదన పెట్టావా? దేవా నన్ను కనికరించయ్యా, దేవా నన్ను నిలవబెట్టయా, దేవా నా పక్షముగా ఉండయా, దేవా నా జీవితంలో ఉండయా అని నీ సమస్య నిమిత్తము దేవాతి దేవుని సన్నిధిలో నువ్వు మొర్ర పెట్టావా? ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను అడుగుతున్నాడు. ఎన్నిసార్లు ప్రార్థన చేసావు? ఎన్నిసార్లు ప్రార్థన చేసావు? అయా నాకు వివాహం జరగాలి అని అనుకుంటున్నావు, ఎన్నిసార్లు మొర్ర పెట్టావు? ఈ గ్రుడ్డివాడైతే ఎవరిని పట్టించుకోవట్లా. దావీదు కుమారుడా కరుణించు, పక్కనోళ్ళు అనుంటారేమో, ఏ నోర్మ ఏం మాట్లాడుతున్నావు అనేసి. కానీ ఇంకా ఇంకా దావీదు కుమారుడా కరుణించు, దావీదు కుమారుడా కరుణించు అని అన్నప్పుడు చూడండి, దేవుని మీద ఎవరైనా నమ్మకం పెట్టుకుంటే ఆ నమ్మకాన్ని వమ్ము చేసేవాడు మన దేవుడు కాదండి. దేవుడు మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఆయన వమ్ము చేసేవాడు కానే కాదు.
దేవుడి మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఆయన వమ్ము చేసేవాడు కాదు. మనుషుల మీద నువ్వు నమ్మకం పెట్టుకుంటే ఆ నమ్మకము వమ్మైపోవచ్చేమో. మనుషుల మీద పెట్టుకుంటే నమ్మకం పాపం పరిస్థితులను ప్రభావంలో బట్టే నీకెవరైనా ఒకరు ధన సహాయం పలానా టైంకి పలానా అవసరతకు చేస్తా అన్నారు, కానీ అదే సమయంలో ఆ మనుషులు నీకు ఎవరైతే సహాయపడాలనుకుంటున్నారో వాళ్ళ దగ్గర కూడా డబ్బులు లేకపోయి ఉండొచ్చు, వాళ్ళు కూడా సహాయం చేయలేని పరిస్థితుల్లో ఉండొచ్చు, లేకపోతే మనసు మార్చుకొని ఉండొచ్చు, లేకపోతే ఇంకేదైనా కారణం అయ్యి ఉండొచ్చు. కానీ దేవుడు అంటున్నాడు కదా ఇక్కడ, ఏమని అంటున్నాడు అనంటే, నువ్వు నమ్ముచున్నావా? ఆయన మీద నమ్మకం పెట్టుకున్న వారి ఎవరి నమ్మకాన్ని కూడా కింద పెట్టే దేవుడు ఆయన కాదండి. ఆయన మీద ఎవరైతే నమ్మకం పెట్టుకుంటారో ఆ ప్రతి నమ్మకాన్ని కూడా ఆ దేవాతి దేవుడు ఘనపరిచే దేవుడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతకాలము యేసయ్యని నమ్మి యేసయ్య సన్నిధిలో నీవు ఉన్నావు కదా, నీ కన్నీరు ఆయన చూశాడు. నిన్ను దేవుడు నువ్వు ఆ దేవాతి దేవుని కోసం పడిన ప్రయాసని దేవుడు చూశాడు. అయితే నీ నమ్మకము అంతము వరకు కూడా కాచి కాపాడుకో, అంతము వరకు అదే నమ్మకం కలిగి ఉండు. దేవుడు నీ జీవితంలో బలమైన కార్యాలను జరిగిస్తాడు. హల్లెలూయా. యేసయ్య అంటున్నారు కదా, పరలోక రాజ్యం సమీపించింది, పరలోక రాజ్యము సమీపించింది, దేవుని రాకడ అతి సమీపముగా ఉంది. నిన్ను నీ కుటుంబాన్ని నీవు సిద్ధపరచుకున్నావా? దేవుని రాకడలో ఇది రోజు ఈ మాట వింటున్నామని బోరెవ్వరు కొట్టుకోవద్దు. ఎప్పుడు కూడా దేవుని వాక్యాన్ని, దేవుడు మన జీవితంలో చేస్తా అని చెప్పిన వాగ్దానాన్ని ఎప్పుడు మనం మర్చిపోకూడదు. నువ్వు 100 సార్లు, 1000 సార్లు, 1,00,000 సార్లు ధ్యానించుకున్నా సరే నీకు బోర్ అనేది కొట్టకూడదు. అవ రోజు అని అనుకోకూడదు. రోజు మనము ఆహారం తీసుకుంటాం కదా, మన శరీరంలో శక్తి ఉండడం కోసము, మన ఆత్మకి శక్తి ఉండాలి అని అంటే నిత్యము ఆ దేవాది దేవుని సన్నిధిలో ఆయన వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండాలా. ఆయన పరలోక రాజ్యం సమీపించి ఉంది. ఆయన పరలోక రాజ్యము చూడండి, ఆయన పరలోక రాజ్యం ఎప్పుడో సమీపించి ఉంది. హల్లెలూయా. వెళ్ళాల్సిన వాళ్ళందరూ ఆ పరలోక రాజ్యంలో వెళ్ళిపోతున్నారు. విడవబడవలసిన వాళ్ళందరూ కూడా విడవబడిపోతున్నారు.
అయితే దేవుడు నీ దగ్గరికి వచ్చాడు. ఐదుగురు చూడండి, ఆ 10 మంది కన్యకలకి యేసయ్య గురించి తెలుసు. అంటే ఆ 10 మంది కన్యకలు కూడా క్రైస్తవులే. ఆ 10 మంది బుద్ధి కలిగిన కన్యకలకి యేసయ్య గురించి తెలుసు. 10 మంది బుద్ధి కలిగిన కన్యకలు ఉన్నారు, క్షమించండి, 10 మంది కన్యకలు ఉన్నారు. 10 మంది కన్యకలకి యేసుక్రీస్తు ప్రభువారి గురించి తెలుసు, ఆయన రానయ్య ఉన్నాడని తెలుసు, ఆయన రాకడ గురించి తెలుసు. ఆ యేసయ్య వచ్చినప్పుడు దీపాలలో ఆ నూనెను సిద్ధపరచుకొని దేవునికి ఎదురెళ్ళాలని కూడా తెలుసు ఆ 10 మంది కన్యకలకి కూడా. వాళ్ళు 10 మంది కన్యకలే, కానీ వారిలో ఐదుగురు బుద్ధి కలిగిన వాళ్ళు, ఐదుగురు బుద్ధి లేని వారు. దేవుని గురించి తెలుసు నీకు, దేవుని రాకడుందని తెలుసు, దేవుడు ఎవరో తెలుసు, దేవుడు వస్తున్నాడని తెలుసు. అయితే బుద్ధి కలిగిన ఐదుగురి కన్యకల గుంపులో నువ్వు ఉన్నావా, లేకపోతే బుద్ధి లేని ఐదుగురు కన్యకల గుంపులో నువ్వు ఉన్నావా? ఏ గుంపులో నువ్వు ఉన్నావు? ఏ గుంపులో నువ్వు ఉన్నావు? నీ మనస్సాక్షికి నువ్వు చెప్పుకో అంతే. నువ్వు ఏ గుంపులో ఉన్నావు? బుద్ధి కలిగిన కన్యకల గుంపులో ఉన్నావా? బుద్ధి లేని కన్యకల గుంపులో ఉన్నావా? ఎవరి గుంపులో ఉన్నావు ప్రియ సహోదరి సహోదరుడా? నువ్వు బుద్ధి కలిగిన వాళ్ళు ఎప్పటికప్పుడు తన పాపాలని కడిగేసుకుంటారు. చూడండి, బుద్ధి కలిగిన కన్యకలు ఏం చేశారు? ఎప్పటికప్పుడు రెడీగా పెట్టుకుంటున్నారు. ఏంటిది? నూనెని. ఎందుకనంటే ఆ నూనెను రెడీగా పెట్టుకుంటే, ఆ నూనెను కనుక రెడీగా పెట్టుకుంటే ఎప్పుడు అయినా సరే వెళ్ళిపోవచ్చు. యేసుక్రీస్తు ప్రభు వారి రాకడ, ఆ పెండ్లి కుమారుడు ఎప్పుడు వచ్చినా గాని ఆయన మనం సిద్ధపడి ఉంటే ఎప్పుడైనా గాని మనం వెళ్ళిపోవచ్చు. సిద్ధపాటు అనేది ముఖ్యం అండి. దేవుణ్ణేముంది తెలుసుకోవడం, అందరు తెలుసుకుంటారు. 10 మందికి తెలీదా యేసయ్య గురించి? 10 మందికి తెలీదా దేవుని రాకడ గురించి? 10 మందికి తెలీదా పెండ్లి కుమారుడు అని? ఇంకొక మాట, వాళ్ళందరూ కన్యకలండి. అంటే వేరే వాళ్ళని వివాహం చేసుకోవాలి అని అనుకోలేదు. వేరే వాళ్ళని వివాహం చేసుకోవాలనుకుంటే వాళ్ళు ఎక్కడ ఎందుకుంటారు? ఈ పెండ్లి కుమారుని వివాహం కోసమే వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. అర్థమవుతుందా? 10 మంది దేవుని రక్తంలో కడగబడిన వారేనేమో మరి. 10 మంది పెండ్లి కుమారుణ్ణి తన హృదయంలోనికి సొంత రక్షకునిగా అంగీకరించారు 10 మంది కూడా, 10 మంది కన్యకులు. అందుకనే కదా ఆ పెండ్లి కుమారుని విందులో, ఆ పెండ్లి కుమారుని వివాహములో వీళ్ళు వధువులాగా వెళ్ళాలి అని సిద్ధపడిన వాళ్లే ఈ 10 మంది కూడా. ఒకప్పుడు అనుకున్న వాళ్లే ఒకప్పుడు కూడా. కానీ ఐదుగురులో సిద్ధపాటు లేదు ఆయన వచ్చే సమయానికి.
ఆయన వచ్చే సమయానికి సిద్ధపాటు లేదు. ఆయన వచ్చే సమయానికి నీకు సిద్ధపాటు ఉంటదా? ఆయన వచ్చే సమయానికి సిద్ధపాటు ఉందా? సిద్ధపాటు ఉన్న వాళ్ళు దేవుని సన్నిధిలో లెగుస్తారు. సిద్ధపాటు ఉన్న వాళ్ళు దేవుని సన్నిధిలో లెగుస్తారు. హల్లెలూయా. సిద్ధపాటు ఉన్నవారు ఆ పరలోక రాజ్యం చేరడానికి యేసుక్రీస్తు ప్రభువారు మరలా భూమి మీదకి వచ్చినప్పుడు తన జనులను తీసుకొని వెళ్ళడానికి ఆయన వచ్చినప్పుడు సిద్ధపాటు ఎవరెవరికైతే ఉంటదో ఆ సిద్ధపాటు ఉన్న వాళ్ళు యేసు క్రీస్తు ప్రభువారితో పాటు ఆయన పరలోక రాజ్యానికి దేవుడు తీసుకొని వెళ్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీకు సిద్ధపాటు అనేది ఉందా? నిన్ను, నీ కుటుంబాన్ని అందరినీ కూడా ఆ దేవాతి దేవుని నామంలో నీవు ఆ పరలోకం చేరతాము, పరలోకం చేర్చుకోగలుగుతాను అని నమ్మకము నీకు ఉందా? ఈ దినాన్న దేవుడు నిన్ను అడుగుతున్నాడు. ఆ నమ్మకము నీకుందా? మన స్థితిగతి ఏదైనా సరే ఆ దేవాతి దేవుని వైపే మనం చూడాల. మనము దేవుని సన్నిధిలో సిద్ధపాటు కలిగి ఉండాలి. మనము దేవాతి దేవుని సన్నిధిలో సిద్ధపాటు, దేవాతి దేవుని సన్నిధిలో సిద్ధపాటుని కలిగి ఉండాలి మనం. హల్లెలూయా. ఎప్పుడు కూడా, ఎప్పుడు యేసయ్య పిలుస్తాడా రెడీగా వెళ్ళిపోవాలి యేసయ్యతో పాటు అని ఆ దేవాతి దేవుని కోసం ఎదురు చూస్తా ఉండాలి. పెండ్లి కుమార్తె గనక వరుడి కోసం ఎదురు చూస్తూ ఉండినట్లు ఆ దేవాతి దేవుని రాకడ కోసము మనము ఎదురు చూస్తూ ఉండాల. పెండ్లి కుమార్తెకి వేరే ధ్యాస ఉంటదా చెప్పండి? ఎప్పుడొస్తాడా, ఎప్పుడొస్తాడా తన పెండ్లి భర్త ఎప్పుడొస్తాడా అన్న ఆశ చాలా ఉంటది. ఇది రాదు నీతో దేవుడు చెప్తున్నాడు కదా. ఆ పరలోకపు తండ్రి, ఆ యేసుక్రీస్తు ప్రభువారు, ఆయన మీద నీవు మనసు పెట్టుకో, పైనున్న వాటి మీద మనసు పెట్టుకో. ఆయన వస్తాడు అని ఆయన్ని గూర్చిన తలంపులని నువ్వు చెయ్యి గాని ఇంకేది కూడా చేయొద్దు. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. మనందరినీ కూడా దేవాతి దేవుడు నిశ్చయముగా దీవించునుగాక. హల్లెలూయా. మనమందరం కూడా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరమ తండ్రి, నజరేయుడా, యేసయ్యా, నీకే స్తుతులు స్తోత్రములయ్యా. నీవు గొప్ప దేవుడివి, మహోన్నతుడివి. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యముతో నువ్వు మాతో మాట్లాడావు నాయన. నువ్వు పరమ తండ్రివి నాయన, నువ్వు ఆశ్చర్యకరుడు. దయచేసి ఈ ప్రార్థనలో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా దీవించండి ప్రభువా. అయ్యా, వాళ్ళందరికీ కూడా సహాయం చేసి వాళ్ళ జీవితంలో ప్రభువా నీవే బలమైన కార్యాలని, ఆశ్చర్య కార్యములను జరిగించమని నీ సన్నిధిలో బ్రతిమలాడుకొంచున్నాం. రోజంతట్లో కూడా తోడుగా ఉండమని, కృప చూపించమని, సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. కృప చూపించమని యేసే పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. కొన్ని మాటలండి యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును.
అడుగు ప్రతివాడును పొందును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. అర్థమవుతుందా? అడిగేవాడికి దేవుడిస్తాడంట. ఎవరైతే వెతుకుతాడో వాళ్ళకి దేవుడిస్తాడంట. ఎవరైతే తడతారో వాళ్ళకి దేవుడిస్తారంట. నీ జీవితంలో ఏదన్నా సమస్య ఉందా? నీ సమస్య పోవాలి అని ఆ సమస్య తీర్చగలిగిన వాణ్ణి నువ్వు అడుగు. నీ జీవితంలో ఉన్న సమస్యని నా దేవాతి దేవుడు ఈ సమస్యని తీర్చగలడు అని ఆ దేవాతి దేవుడిని నీ సమస్య పోవాలని అడుగు ప్రియ సహోదరి సహోదరుడా. ఆ దేవాతి దేవుడిని నీ సమస్య పోవాలి అని నువ్వు అడుగు. ఆ దేవాతి దేవుడిని నీ జీవితంలో నుండి ఆ సమస్యని త్రుంచి వేయాలని దేవాతి దేవుడిని అడుగు నువ్వు. నీ బిడ్డకి రక్షణ కావాలంటే ప్రభువా నా బిడ్డ వ్యసనాల పాలైపోయాడు, నా బిడ్డకి రక్షణ ఇవ్వయ్యా అని అడుగు. నీ తల్లిదండ్రులకి రక్షణ రావాలయ్యా, నాకు నువ్వెవరో తెలియజేసావు, నా తల్లిదండ్రులకి తెలియదయ్యా, వారికి రక్షణ కావాలయ్యా ఇవ్వయ్యా అని అడుగు. అయ్యా నా భర్తకి రక్షణ ఇవ్వయ్యా అని నోరు తెరిచి అడుగు. నా భార్యకి రక్షణ ఇవ్వయ్యా అని నోరు తెరిచి అడుగు. నువ్వు అడిగింది దేవుడు చేస్తాడు. అడిగితే దేవుడు చేస్తాడు, అడగకపోతే దేవుడు చేయడు. ఎలా చేయాలా? మనము అడిగినప్పుడు దేవాతి దేవుడు మన జీవితంలో బలమైన కార్యాలని చేస్తాడు. నువ్వు లోకానికి ఎట్లున్నావు? వెలుగ్గా ఉన్నావు, తెలుసు కదా. లోకానికి వెలుగ్గా ఉన్నావు. వెలుగ్గా ఉంటే నీలో దేవుడు ఎక్కడుండాలా? పైన ఉండాలా. ఎందుకని? వెలుగు పైన పెడితేనే ఇల్లు మొత్తానికి వెలిగిచ్చింది. కింద పెట్టేస్తే వెలిగిస్తుందా? ఇవ్వనే ఇవ్వదు కదా. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీతో చెప్తున్నాడు, పైన ఉండాల మనం. మనం పైన ఉన్నప్పుడు, మనం క్షమించండి, మనం దేవుణ్ణి పైన పెట్టినప్పుడు దేవుడు మన జీవితంలో కదులుతాడు. మనము దేవాది దేవుణ్ణి మన జీవితంలో పైన పెట్టినప్పుడు, పైన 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 పెట్టినప్పుడు, దీనికంటే నా దేవుడే నా జీవితంలో నాకు ముఖ్యుడు అని ఎప్పుడైతే మనము దేవాతి దేవుణ్ణి పైన పెడతామో, ఎప్పుడైతే ఆ దేవాతి దేవుణ్ణి మనం పైన పెడతామో, అప్పుడు నీ జీవితంలో దేవుడు బలముగా కదలడం అనేది నువ్వు చూస్తావు ప్రియ సహోదరి సహోదరుడా. నీ జీవితంలో ఎప్పుడు దేవుడు కదులుతాడు అని అంటే మనము ఆ దేవాతి దేవుణ్ణి పైన పెట్టాలా. మనము ఆ దేవాతి దేవుణ్ణి పైన పెట్టాలా. కింద పెడుతున్నావా? మందిరం వెళ్ళడము, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడము, దేవుని సన్నిధిలో కనెక్ట్ అయి ఉండడము అన్నిటికంటే కూడా నీకు ప్రాముఖ్యమైనవిగా ఉండాలా. అన్నిటికంటే కూడా దేవాతి దేవుని సన్నిధిలో సమయము గడపడం అనేది నీకు ప్రాముఖ్యముగా ఉండాలి అన్నిటికంటే కూడా.
అప్పుడు దేవాది దేవుడు నీ జీవితంలో, నా జీవితంలో కదులుతాడు. ఆ దేవాతి దేవుడే ప్రాముఖ్యంగా ఉండాల. హల్లెలూయా. ఆ దేవాతి దేవుడే ప్రాముఖ్యంగా ఉండాల మన జీవితంలో. మనము ఉప్పై ఉన్నాము, మనలో దేవుడు ఉండాల నిశ్చయముగా. మనలో దేవుడు నిశ్చయముగా ఉండాల. అప్పుడు దేవుడు చూడండి, దేవుడు మనలో ఎప్పుడైతే ఉంటాడో అప్పుడు మనం ఏదైనా కానీ చేయగలుగుతాము. మనలో దేవుడు ఉన్నప్పుడు మనము ఏదైనా కానీ చేయగలుగుతాము. హల్లెలూయా. మనలో దేవుడు ఉన్నప్పుడు మనం ఏదైనా చేయగలుగుతాము. నమ్ముతున్నావా ఈ మాట? నమ్ము ఈ మాట. దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. నువ్వు నమ్ము దేవుని సన్నిధిలో ఈ మాటని, దేవుడు నీ జీవితంలో బలమైన కార్యాన్ని ఖచ్చితముగా నిశ్చయముగా ఆయన జరిగిస్తాడు. నమ్ము దేవుని సన్నిధిలో. ఆయన్ని మనము అడిగి పొందుకోవాలండి. ఏదైనా కానీ ఆ దేవాతి దేవుణ్ణి మనము అడిగి పొందుకోవాలి. అడగకుండా ఏమి కూడా జరగదు. మనం అడిగి పొందుకోవాలి. నీకు ఏదైనా ఒక అవసరం ఉంటే నీ తల్లిదండ్రులు వచ్చి, అమ్మా నాకు అవసరం ఉందమ్మా, ఇప్పుడు వాళ్ళు అన్నం పెడతారు, రోజు పెట్టాలి కాబట్టి వాళ్ళు రోజు అన్నం పెడతారు, నీళ్ళు ఇస్తారు, ఫ్రూట్స్లు, జ్యూస్లు, ఆహారము, లేకపోతే పండగలకి, లేకపోతే నీకు నచ్చినప్పుడు డ్రెస్సులు, ఇవన్నీ కూడా చూసుకుంటూ ఉంటారు. ఇవన్నీ కాకుండా నీకు ఏదైనా ఒక ప్రత్యేకమైన అవసరం ఉంది ఉంటే నువ్వు వచ్చి అడగందే పాపం వాళ్ళకి తెలుస్తుందా చెప్పండి? నీకు ఏదైనా ఒక ప్రత్యేకమైన పుస్తకం కావాలంటే నువ్వు వెళ్ళి తల్లిదండ్రులకి చెప్పాలి. కామన్ గా ఉన్న వాళ్ళు ఎలాగో కూడా చేసేస్తారు రోజు, కానీ ప్రత్యేకమైన అవసరం నీకు ఏదైతే ఉందో, మామూలు అవసరాలు కాక వాళ్ళకి తెలియని అవసరాలు, అంటే వాళ్ళు రోజు నీకు కావాల్సినవి చూసుకుంటున్నారు, అవి కాకుండా సాధారణమైన అవసరాలు కాకుండా ఇంకా వేరే అవసరాలు ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం దేవుని దగ్గరికి వెళ్ళి అడగాలి. వివాహం కావాలా దేవుణ్ణి అడగాలి. దేవుణ్ణి అడగకపోతే ఎలాగా? అనారోగ్య సమస్య దేవుణ్ణి అడగాల, ఉద్యోగ సమస్య దేవుణ్ణి అడగాలి, భయంకరంగా అనారోగ్య సమస్య దేవాతి దేవుణ్ణి అడగాల. హల్లెలూయా. ఎప్పుడైతే మనం ఆ దేవాతి దేవుణ్ణి అడుగుతూ ఉంటామో అప్పుడు ఆ దేవుడు మన జీవితంలో బలముగా కదలడం మొదలు పెడతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నిశ్చయముగా మన జీవితంలో కదులుతాడు. ఆ దేవాతి దేవుడు నిశ్చయముగా మన జీవితంలో కదులుతాడు. చూడండి, గుడ్డివారు యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చి అయ్యా స్వస్థపరచు అని అంటే యేసయ్య అంటున్నాడు, నువ్వు నమ్ముతున్నావా? మీ ఇద్దరు నమ్ముతున్నారా? నీకు నేను చూపునివ్వగలనని నమ్ముతున్నావా? నమ్మకం అండి ప్రాముఖ్యం. నమ్ముతున్నావా? దేవుడు నీకు రక్షణ ఇవ్వగలడని నమ్ముతున్నావా? దేవుడు నీ లోకరక్షకుడని నమ్ముతున్నావా? దేవుడు నీ కుటుంబంలో ప్రతి భారాన్ని, ప్రతి సమస్యని తీసివేయగలడని నమ్ముతున్నావా?
నమ్ముతున్నావా? మనలో దేవుడు లేకపోతే మనం ఎందుకు పనికి వస్తాము? ఎందుకు పనికిరాము? మనలో గనక దేవుడు లేకపోతే ఎందుకు పనికి వస్తాం మనం? ఉప్పు నిస్సారమైపోతే అది త్రొక్కివేయబడడానికే గాని మరి ఎందుకు పనికిరాదు. మనలో గనక దేవుడు లేకపోతే, మనము దేవుని గురించిన ఆశని కలిగి ఉండకపోతే, మనలో గనక దేవుడు లేకపోతే త్రొక్కివేయబడుటకు తప్ప మరి ఎందుకు పనికొస్తాము? మనుషులు మనల్ని చులకన చేసేస్తారు. మనుషుల దృష్టికి మనం హేళన అయిపోతాము. మనుషుల దృష్టికి మనము ఎంతో భయంకరంగా అయిపోతూ ఉంటాము. కానీ ప్రియ సహోదరి సహోదరుడు, దేవుడి దినాన్ని చెప్తున్నాడు, ఆ దేవాది దేవుని వైపు చూడు. దేవుడు నీ జీవితంలో బలమైన కార్యాన్ని, బలమైన కార్యాలను జరిగిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా ప్రభువా, మహోన్నతుడయా, నీవు గొప్ప దేవుడి. వాక్యమంతా నీ బిడ్డలతో నువ్వు మాట్లాడు, నాతో మాట్లాడు, ప్రతి ఒక్కరితో మాట్లాడు అయ్యా. ఈ వాక్యానుసారమైన జీవితాన్ని మాకు అనుగ్రహించమని, సహాయము దయచేయమని నాయన దేవా, నీవే కృప చూపించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని, నీవే మహిమని పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. హల్లెలూయా. దేవుడే మనందరినీ కూడా దీవించునుగాక ఆయన నామంలో. Amen, amen, amen. హల్లెలూయా.